కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మసూద్ స్మారకార్థం క్రికెట్ టోర్నమెంటు రాయదండి గ్రామంలో ఘనంగా ప్రారంభమైంది. ఈ టోర్నమెంట్ను రామగుండం నియోజకవర్గ స్థాయి నాయకులు ఎండి వాసిం ఆధ్వర్యంలో నిర్వహించారు. క్రికెట్ టోర్నమెంటుకు ముఖ్య అతిథిగా రామగుండం శాసనసభ్యులు మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ హాజరై తొలి టాస్ వేయడంతో మ్యాచ్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ క్రీడలు యువతతో శారీరక మరియు మానసిక వికాసానికి ఎంతగానో దోహదపడతాయని, ఈ రకమైన టోర్నమెంట్లు కొత్త టాలెంట్ను వెలికితీసేందుకే మంచి అవకాశం కల్పిస్తాయన్నారు. అలాగే మసూద్ కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన స్ఫూర్తిగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం ఎంతో అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గడ్డం తిరుపతి, పాలకుర్తి మండల ప్రెసిడెంట్ ముఖ్యర శ్రీనివాస్, ఎండి గౌస్ బాబు, ప్రేమ్ చింటూ, రవి, మొరాజ్, నరేష్ సారు, స్థానిక నాయకులు, క్రికెట్ ప్రేమికులు, యువత పెద్ద ఎత్తున హాజరై టోర్నమెంటుకు భవ్యమైన ప్రారంభాన్ని అందించారు.
చిన్నప్పుడు ఆడినా మళ్ళీ ఒకసారి వచ్చి ఆడతాం మీ అందరు. మసూద్ బాయ్ the memorial trust ఆధ్వర్యంలో ఈ రోజు ఏదైతే ఈ క్రికెట్ మ్యాచ్ జరుగుతా ఉందో దానికి తమ్ముడిని నేను నిజంగా కంగ్రాచులేషన్ చెప్తున్నా వసీంకు. ఈ రోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క యూత్ మన తమ్ముళ్ళు, మక్కాన్సింగ్ తమ్ముళ్ళు, వీరందరూ మక్కాన్సింగ్ కుటుంబం రామగుండం నుంచే స్టార్ట్ చేసినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నువ్వు అడిగినట్టు ఇది నేను అన్న దృష్టికి తీసుకొని వెళ్తా. ఎప్పుడు కూడా ఏది కూడా మన రామగుండం స్టేడియంలో ఇప్పుడు దాకా ఏది జరగలే అని మీరు పడే బాధ మీ అన్న రాజ్ ఠాకూర్ అన్న వరకు నేను తీసుకెళ్లి మళ్ళీ ఇంకా ముందు జరగబోయే ప్రతిదీ కూడా మీరు అక్కడ చేసుకునేటట్టు దాన్ని క్లీనింగ్ చేపించి దానికి కూడా మీ అన్న చూసిందంటే స్కూల్ లాగా చేసేస్తాడు. మీ అందరికీ తెలుసు, జిల్లా పరిషత్ స్కూల్ ఆయన చదివిన స్కూల్ కి 2 crores ఆయన శాంక్షన్ చేసి ఎంతో అభివృద్ధి. ఇదే కాదు, ప్రతి ఊర్లో మీ అందరు కూడా ఉద్యోగాలతోని కలకలలాడాలని 3x800 ఎన్నో ఫ్యాక్టరీస్ ఇక్కడ తీసుకురావడం జరుగుతా ఉంది. నిస్వార్థంగా మీ అన్న మీ అందరు గెలిపించినందుకు మీ అందరు భవిష్యత్తు బాగు చేయాలన్న ఒక కంకణంతో ముందుకెళ్తా ఉన్నాడు. ఈ రోజు అసెంబ్లీ ఉన్నది కాబట్టి ఈ రోజు రాలేకపోయిందని నన్ను ఇక్కడ పంపించడం జరిగింది. ఇంకోటి, ఈ రోజు మీ అందరికి నేను ఒకటే చెప్పబోతున్నా, మీరందరు మా మక్కాన్సింగ్ చిన్న తమ్ముళ్ళలాగా మీ అందరు మా బాబుని రీప్లేస్ చేయాలా, ఆయనకు అంత ప్రేమ ఇయ్యాల మీరు. కాబట్టి దయచేసి తాగుడికి, ఈ డ్రగ్స్ కి బానిసలు కాకండి. తల్లి తండ్రి ఎంతో కష్టపడి మిమ్మల్ని ఎంతో పెద్దగా ఉన్నత స్థానంలో చూడాలని ఒక కలతోని ఉన్న ప్రతి అమ్మ ప్రతి నాన్నకి మీరు ఒక ఎగ్జాంపుల్ అయ్యి మీ ఫ్యూచర్, మీ అమ్మ వాళ్ళకి ఇక్కడ మీ అన్న పెట్టించిన ఫ్యాక్టరీలలో ప్రతి ఒక్కరు పనిచేసి ఆ సంపాదన తీసుకెళ్లి మీ పేరెంట్స్కి ఇవ్వాలని నేను ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మీ అన్న కూడా ఇదే కోరుకుంటుండు. రామగుండం అంటే మనకి మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా ఎట్లయితే ముందు పేరు గల్ల ఉన్నామో మనం అదే చేయాలన్న ఒక తపనతోని దినం రాత్రి ఏ రోజు కూడా నిద్ర లేదు. ఎప్పుడు చూడు మీ మంచి గురించే ఆయన పాటుపడుతున్నాడు. దయచేసి మీరందరూ కూడా మీ అన్నకు సపోర్ట్గా ఉండండి. ఏ తప్పుదారిలో దయచేసి పోకండి. ఏదైనా ఉంటే డైరెక్ట్ మా దగ్గరికి రండి. మీరు ఏ కష్టం ఉన్నా మీ అన్న మీ వదిన ఇక్కడ ఉన్నారు అని మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా మా కుటుంబం మీరు కాబట్టి అందరికి మళ్ళొకసారి రేపు జరగబోయే ఫైనల్ మ్యాచ్ మీ అందరు కూడా ఇది స్పోర్టివ్ గా తీసుకోవాలి అని నేను కోరుతూ, హ్యాపీగా ఎవరు గెలిచినా ఇంకొకరు గెలవపోయినా మీరందరు గెలిచినట్టే. ఎందుకంటే the effort you people are putting in this match, me heart and soul పెట్టి మీరు ఇక్కడ క్రికెట్ మ్యాచ్ ని మీరు చేస్తున్నారు కాబట్టి.